Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are 38th day, 38వ రోజులో ఉన్నాము. అందరం బడి దేవుని స్తోత్రం. ఓకే, చాలాసార్లు మనం చాలా మంచి పనులు చేస్తాం. ఎదుటివారు ఆకలితో ఉన్నప్పుడు వాళ్ళ ఆకలి తీర్చడం, లేదంటే వస్త్రధారణ. ఈ క్రిస్మస్లో ఎక్కువ చేస్తూ ఉంటాం. క్రిస్మస్లోను 31st first పండుగ దినాల్లో ఎక్కువ, ఈ పండుగ దినాల్లో ఎక్కువ చేస్తూ ఉంటాం. అవునా? అయితే చేస్తూ ఉంటాము, చాలా హెల్ప్ చేస్తూ ఉంటాం, చాలా హ్యాపీగా సంతోషంగా అన్నీ పంచిపెడుతూ ఉంటాం. కానీ ఒకటి, మనం ఏది చేసినా సరే ఎవరో పొగుడుతారనో, లేదంటే ఎవరో పొగడ్తలు మన మీద పడాలనో, ఎవరో ప్రశంసలు మన మీద పడాలనో మనం చేయటం కాదు. మనం ఏ పని చేసినా సరే మనుషుల నిమిత్తమే కాక దేవుని నిమిత్తమై చేయాలి. కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం.
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని
ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
మీరు ఏమి చేసినను అది మనుషుల నిమిత్తమై కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. హల్లెలూయా. ఏ మనుషుడు పొగుడతాడనో, లేకపోతే ఏ మనుషుడు చూస్తాడనో, లేదంటే ఏ మనుషుడు మనల్ని పైకి ఎక్కించాలనో మనం ఏ కార్యం చేయకూడదని. నా ప్రభువు ప్రేమ ఉంది, నా దేవుడికి లోతైన అగాపే ప్రేమ ఆయనకు ఉంది. అదే ప్రేమను మరలా నా ప్రభు ద్వారా నేను పొందుకున్నాను, నా ద్వారా అనేకులు పొందుకోవాలి, నాలో దేవుని యొక్క ప్రేమ చూడాలి అనే ఉద్దేశంతోనే మనం ఏ మంచి పనైనా చేయాలని, మనుషుల నిమిత్తమై చేయకూడదు. ఎందుకు అంటే మనము చేసిన ప్రతి ఒక్క మంచి కార్యం నిమిత్తమై దేవుడి దగ్గర ఖచ్చితంగా బహుమానం ఉంటుంది. అందుకనే మీరు సత్క్రియలు చేటి అందును ఏం చూపించమన్నాడు ఆయన? ఆసక్తి చూపించమన్నాడు. మంచి కార్యాలు దేవుడు చేయమన్నాడు, మంచి పనులు దేవుడు చేయమన్నాడు. కానీ ఆ పనులు చేయటమందు ఆసక్తి చూపించండి. మనుషులు చూడాలనో, మనుషులు పొగడాలనో, మనుషుల నిమిత్తమై మనము పనులు చేసి ఆసక్తి చూపించొద్దు అన్నాడు. మనకెందుకు అంటే నువ్వు ఒక మంచి పని చేస్తున్నావంటే నీలోంచి దేవుని ప్రేమ అనేకులకి కనబడాలి, నీలోంచి దేవుని ప్రేమ అనేకులకు పంచిపెట్టాలి. అవును, వీళ్ళే ఇంత ప్రేమ కనబరుస్తున్నప్పుడు నేను కూడా నాలో ఉన్న దేవుని ప్రేమను వీళ్ళకి నేను కూడా అనేక మందికి చూపించాలన్న ఆలోచన అనేక మంది క్రైస్తవులకి రావాలి. ఆ విధంగా మనము ఏ పని చేసినా సరే మనుషుల నిమిత్తమై కాక దేవుని నిమిత్తమై చేసేవారుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకంటే అవును, అఫ్కోర్స్ అందరూ కూడా దేవుని పేరున చేస్తారు, దేవుడి నిమిత్తమై చేస్తారు. కానీ ఏంటంటే ఇంకా అంటే ఒక మంచి పని చేసి వదిలేయడం కాదు, ఆ మంచి పని ద్వారా దేవుని నామానికి ఎంత మహిమ వస్తుంది, ఆ మంచి పని ద్వారా దేవుని నామానికి ఎంత ఘనత వెళ్తుంది, ఎంతమంది నీ ద్వారా దేవుని యొక్క ప్రేమను తెలుసుకుంటున్నారో కూడా ప్రాముఖ్యమైన అంశం అండి. కాబట్టి మనం ఏదైనా మంచి పని చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాడు దేవుని ప్రేమను తెలుసుకోవాలండి. వాళ్ళు ఖచ్చితంగా దేవుని యొక్క విలువ తెలుసుకోవాలి. ఓ, దేవుని ప్రేమ ఎంత అద్భుతంగా ఉంటుందా, దేవుని ప్రేమ ఇంత లోతుగా ఉంటుందా అంటే, దేవుని ప్రేమ మనుషులకి ఇంతలా పంచారు కాబట్టే వీళ్ళు మనకి పంచిపెడుతున్నారు. దేవుని ప్రేమని ఇంతలా తెలుసుకున్నారు కాబట్టే వాళ్ళు ఒట్టిగానే ఆ ప్రేమను పొందుకుని వదిలేకుండా మళ్ళీ మనందరికీ పంచిపెడుతున్నారు ఆ ప్రేమను. ఇదే ప్రేమను నేను కూడా పంచాలన్న ఆలోచన అనేక మందుల్లో కలిగేటట్లుగా మనము మంచి పనులు చేసుకుంటా వెళ్ళిపోవాలి, సత్క్రియలు చేసుకుంటా వెళ్ళిపోవాలి. అంతేగాని ఈ పని చేస్తున్నారు నన్ను ఎవరు పొగుడుతున్నారు, ఈ పని చేస్తున్నారు నన్ను ఎవరు చూస్తున్నారు, ఎవరో చూస్తారు ఎవరో ఉంటారని కాదు, కానీ దేవుడు చూస్తాడు. దేవుడు ఎందుకంటే మనం చేసిన ప్రతి ఒక్క మంచి పనిని బట్టి ఆయన బహుమానం ఇస్తారు. కానీ మనుషుల నిమిత్తమై ఏ పని మనం చేయకూడదు, దేవుని నిమిత్తమై పని చేయాలి. మనం ఏ మంచి పని చేసినా మనకి కాదు, మన దేవుని నామానికి మాత్రమే మహిమ వచ్చేటట్లుగా సత్క్రియలు చేసేవారుగా ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.